విద్యా సేవలు అందిస్తున్నాడు. వారి ఇన్స్టిట్యూషన్స్ ఆల్ ఫోర్ ఇన్స్టిట్యూషన్స్ యాభై వేల మంది పిల్లలకు విద్యా బోధన, ఒక ఐదు వేల మందికి ప్రత్యక్షంగా ఉపాధి, రెండు వేల ఐదు వందల మందికి పరోక్షంగా ఉపాధి. ఇలాంటి వ్యక్తులు సమాజానికి చాలా ముఖ్యం. సమాజంలో అన్నింటిలో గొప్ప సేవలంటే మానవ సేవ. మానవ సేవలు అన్నింటిలో గొప్పది ఏంటి అంటే ప్రమాణంతో కూడిన విద్యను అందించడము. సంవత్సరానికి రెండు వేల ఐదు వందల మంది పేద పిల్లలకు ఉచిత విద్య అందించడము. ప్రజాస్వామ్యంలో అన్నింటిలో గొప్పది ఏంటి అంటే ఓటు. గ్రాడ్యుయేట్సే కానీ, సార్వత్రిక ఎన్నికలే కానీ, ఏ ఎన్నికలైనా మనకున్న ఆయుధము ఓటు. ఈ ఓటు ద్వారానే మన భవిష్యత్తు, ఈ ఓటు ద్వారానే రాష్ట్ర సమాజం యొక్క భవిష్యత్తు నిర్ణయం చేసుకుంటాం. ఈనాడు ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా నరేందర్ రెడ్డి పోటీ చేయడము, మన ప్రాంతంలో మనం అందరం కలిసికట్టుగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ముందుకొచ్చి మీ మీ గ్రామాల్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ తోటి మాట్లాడి, అయ్యా గత పద్నాలుగు మాసాలలో ప్రత్యేకంగా నిరుద్యోగ సమస్యకు సంబంధించి కాంగ్రెస్ ఏం చేసింది, ఈరోజు మీరు లెక్కలు తీస్తే సుమారు యాభై ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఒక కమిట్మెంట్ చేసింది, ప్రతి మార్చి ఏప్రిల్లో మేము జాబ్ క్యాలెండర్ ని రిలీజ్ చేస్తాము, జాబ్ క్యాలెండర్ మెయింటైన్ చేస్తాము అని.
వారు ఇండిపెండెంట్ గా పోటీ చేసి మరి ఆయన వ్యక్తిగత ఇమేజ్ తోటి మరి గెలవడం అనేది మామూలు విషయం కాదు. గెలిచిన తర్వాత ఆయన చాలా సమస్యలు, ఈ గ్రాడ్యుయేట్స్ కానీ, టీచర్స్ కానీ, ఎడ్యుకేషన్ కు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా గత పాలకులను నిలదీసి వాటిని మరి నొక్కి వక్కాణించి మన కౌన్సిల్లో మాట్లాడినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఈసారి అన్న విముఖత చూపడం చూపడంతో మనము కాంగ్రెస్ పార్టీ తరఫున నరేంద్ర అన్న క్యాండిడేట్ గా డిక్లేర్ చేయడం జరిగింది. మరి ఆయన చూస్తే చాలా సాదాసీదాగా ఉన్నాడు. మరి కష్టపడి కింది స్థాయి నుంచి ఈ స్థాయి వరకు వచ్చినటువంటి వ్యక్తి. ఆయన మన అవసరాలు, మన కావలసిన మరి ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ కూడా చెప్పకుండానే గ్రహించగలిగేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. చాలా నిజ విమనస్సుడు. మరి ఎటువంటి ఆవేశము, అటువంటి కోపం కూడా అతనిలో కనపడని మొహం చూస్తేనే అర్థమవుతా ఉంది. అటువంటి మనిషిని మనము ఈరోజు పోటీలో నిలబెట్టాము. ఆయనకు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ మరి చాలా పెద్దది కాబట్టి ఆయనను ఓడించడం అనేది ఎదుటి వ్యక్తికి అంత ఈజీ కాదనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన దాదాపుగా లక్ష యాభై వేల ఓట్లు సొంతంగా నమోదు చేపించి ఈరోజు మన ముందుకు ఏమీ తెలియని ఒక క్యాండిడేట్ లాగా వచ్చి నిలబడ్డాడు. అంటే ఇప్పటికే ఆయన గ్రౌండ్ వర్క్ అంతా కూడా చేశాడు. ఈరోజు కేవలం ఓటర్లను కలుసుకొని నాకు ఓటేయండి అని చెప్పి చెప్పడానికి ఈరోజు తిరుగుతూ ఉన్నాడు. అందులో మాకు ఇచ్చిన, మా మంత్రులకు ఇచ్చిన బాధ్యతను మేము, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జీలకు కానీ, నియోజకవర్గ ముఖ్య నాయకులకు కానీ, పార్టీ తరఫున ఎవరెవరికి ఏ ఏ బాధ్యతలు ఇచ్చారో ఆ బాధ్యతలను నెరవేరుస్తూ ముందుకు పోవాల్సిన అవసరం మనకుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఓట్లు ఆరు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. మరి మీరందరికీ తెలుసు, ఇప్పటికీ మూడో సమావేశం మనం ఏర్పాటు చేయడం. మరి ముఖ్యంగా మరి మన మంత్రి గారు కూడా వివరంగా మీకు చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పుడున్న అభ్యర్థుల్లో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండే ఉన్నాయి. మిగతా అభ్యర్థులు ఉన్న ముఖ్యమైన పోటీ రెండు పార్టీగా ఉంది కాబట్టి మీ అందరికీ తెలిసింది, సామాన్యమైన ఎలక్షన్ కాదు, పట్టభద్రుల ఎలక్షన్ అంటే మన పట్టుదలతో ఉండి మీరందరూ కూడా ఓట్లు లేని వారు కూడా కష్టపడి మరి కాన్స్టిట్యున్సీ జిల్లా నాలుగు జిల్లాలో తెలిసిన కానీ మీరందరూ కూడా పట్టభద్రులు మేలుకొని కాంగ్రెస్ పార్టీకి వేయాలి ఓటు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలి. ఎందుకు అంటే మీకు చెప్పాల్సిందే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి సేవ చేస్తున్న పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఈ పార్టీలన్నీ కూడా మాట చెప్పుకొని పొట్ట నింపుకోవడానికి ఉన్నాయని పట్టభద్రులకు తెలుసు, ప్రతి ఒక్క మనిషికి తెలుసు. దయచేసి మీరందరూ ఒక టీంగా మరి ఇప్పటి వరకు ఓట్ల లిస్ట్ తయారు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు నుంచే మనకు ఉన్న వ్యవస్థ చాలా తక్కువ ఉంది. ఈ రోజు నుంచి మీరు ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. మన పార్టీ అభ్యర్థి నరేంద్ర రెడ్డి గారు నిలబడ్డారు. మన మరి మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు మరి మన అభ్యర్థిని ఎన్నిక చేసింది కాబట్టి మనం అందరూ మన మంత్రి వాళ్ళందరూ కూడా కలిసి ఎన్నిక చేసిన అభ్యర్థి నరేంద్ర రెడ్డి గారు అని చెప్పి మీరందరూ కూడా ఓటు అభ్యర్థి దగ్గరికి వెళ్ళి తప్పకుండా అత్యంత మెజార్టీ గెలిపించే వరకు కృషి చేస్తారని నేను ఆశిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను.
మోడల్ స్కూల్ టీచర్ల ప్రమోషన్ మా జీవితంలో రావాలనుకున్నారు, వారికి ట్రాన్స్ఫర్ రావడం జరిగింది. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పదిహేడు సంవత్సరాల తర్వాత మరి మన ట్రాన్స్ఫర్స్ మన ప్రభుత్వం ద్వారా కావటాయి. అలాగే పండిట్ టీచర్స్ కి కూడా ఆఫ్టర్ సెవెంటీన్ ఇయర్స్ మరి వాళ్ళకి ఈ రకంగా జరిగింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. కాబట్టి ప్రియమైన పట్టభద్రులారా, మన క్యాండిడేట్ ప్రకారం చూసినా, పార్టీ ప్రకారం చూసినా అద్భుతంగా ఉన్నాం. మ్యాథమెటిక్స్ లో చెప్పాలంటే నేనే plus into plus is equal to plus అంటారు. ఖచ్చితంగా భారీ మెజారిటీతో జీవన్ రెడ్డి గారు ఎలా అయితే ఫస్ట్ ప్రియారిటీలో మెజారిటీతో విజయం సాధించారో అంతకంటే భారీ మెజారిటీ తోటి మనం రాబోయే ఎన్నికలు గెలుస్తున్నాం. మరి మీరందరూ కూడా మన పట్టభద్రులకి అందరికీ కూడా మనం చెప్పగలుగుతున్నాం. ఇవాళ ఖచ్చితంగా మన మెదక్ సంగారెడ్డి జిల్లాలో మనకు ఒక యూనివర్సిటీ ఆవశ్యకత ఉంది. హైదరాబాద్ ఉస్మానియా మీద రిపీట్ కాకుండా ఖచ్చితంగా మన ప్రాంతంలోనే మనకు యూనివర్సిటీ ఒకటి. మన కరీంనగర్ జిల్లాకి యూనివర్సిటీ ఉంది, నిజామాబాద్ జిల్లాకి యూనివర్సిటీ ఉంది. కానీ ఆదిలాబాద్ మెదక్ ఉమ్మడి జిల్లాలో మన యూనివర్సిటీ లేదు. ఖచ్చితంగా నేను దానికి మరి మన అన్నగారి ఆశీస్సులతోటి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మనం ఒక యూనివర్సిటీ తెచ్చుకుందాం. మన దగ్గర ఒక స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే మన ప్రాంతంలో IT based education సంబంధించినవి కావచ్చు. మరి నేను విద్యకు సంబంధించిన వాడిని కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతంలో విద్యాభివృద్ధికి నేను తోడ్పాటు అందిస్తాను. మరి పెద్దలతో కలిసి నేను ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పేసి ఇక్కడ వాగ్దానం చేస్తున్నాను.
వస్తుందని నేను మహేష్ గౌడ్ కూడా, మహేష్ గౌడ్ పీసీసీ ప్రెసిడెంట్ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళందరూ అనుకున్నారు. నేను టీవీలలో కూడా చూసినాను. ముదిరాజులకు ఎవరికి ఇస్తే బాగుంటుంది అంటే మనకు ఆల్రెడీ యూత్ కాంగ్రెస్ ఎన్ఐసి నుంచి వచ్చిన శ్రీహరి ఉన్నాడు కదా మక్తల్ నుంచి. ఇక పార్టీలో కూడా గాంధీ భవన్ కూడా అదే చర్చ జరుగుతున్నది. ఇక ముదిరాజు అంటే ఆయనే కదా, శ్రీహరే కదా, ఒక్కడే ఉన్నాడు, ఏకైక ముదిరాజు ఉన్నాడు మనకు నాయకుడు. అంటే ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చిన కాంగ్రెస్ సీనియర్ లీడర్ శ్రీహరి ఉన్నాడు కదా. ఇక ఆయనకి ఇంకెవరు ముదిరాజు అని ఈయన పేరు చర్చల్లో కాంగ్రెస్ గాంధీ భవన్ మీడియా చర్చల్లో జరుగుతుంటది. మన పార్టీ లీడర్ కూడా అంటుంటారు. అది నాకు తెలుసు అంతే. ఇక అది ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు, మహేష్ గౌడ్, అది రాహుల్ గాంధీ గారి డిసిషన్, ఖార్గే గారి డిసిషన్, వాళ్ళు ఏం నిర్ణయం చేస్తారో. కానీ మన తెలంగాణ పాలిటిక్స్ లో ముదిరాజు నాయకుడు మనకి ఎవరయ్యా అంటే శ్రీహరి. ఓకే, ఇది ఒక్కటి రైట్ రైట్.